సింహారాశి. సింహరాశి వారికి 2025లో కొన్ని ప్రాంతాలలో బలమైన సంవత్సరం, ఇంకా మరికొన్నింటిలో బలహీనమైనది. ఈ సంవత్సరం అనేక రకాల ఫలితాలను తీసుకురావచ్చని సూచిస్తుంది. శని యొక్క మార్చ సంచారం ఫలితాలు సగటుగా ఉత్తమంగా మరియు అధ్వాన్నంగా ఉండవచ్చు. రాశిఫలాలు 2025లో వ్యాపారం మరియు ఉపాధికి సంబంధించిన విషయాలలో సమస్యలు తలెత్తవచ్చు. బదిలీ లేదా ఉద్యోగంలో మార్పు కోసం కూడా పరిస్థితులు తలెత్తవచ్చు. పర్యవసానంగా మీరు ఇంటికి వెళ్లకుండా ఉండవలసి ఉంటుంది. మొత్తం మీద అయితే ఈ సంవత్సరం ఆర్థిక పరంగా ఉత్పాదకతను కలిగి ఉండాలి. ఎందుకంటే సంవత్సరం ప్రారంభంలో బృహస్పతి యొక్క అంశం సంపద స్థానం మీద ఉంటుంది. బృహస్పతి చివరికి లాభాల ఇంటికి చేరుకుంటాడు మరియు వివిధ పద్ధతుల ద్వారా ప్రయోజనం పొందేందుకు ప్రయత్నిస్తాడు. పనిలో కొన్ని సమస్యలు ఉన్నప్పటికీ డబ్బుకు సంబంధించి అనుకూలమైన పరిస్థితులు కూడా ఉండవచ్చని సూచిస్తుంది. వ్యక్తిగత సంబంధాల పరంగా మే నెల తర్వాత కాలం కూడా మెరుగైన ఫలితాలను ఇవ్వవచ్చు. వివాహ సంబంధిత విషయాలు అనుకూలతను వెల్లడిస్తాయి. పిల్లలు మొదలైన విషయాలలో కూడా సానుకూల ఫలితాలు సాధించవచ్చు. మే తర్వాతి నెలల్లో విద్యా సంబంధిత విషయాలలో మెరుగైన ఫలితాలు కనిపిస్తున్నాయి. పరిహారం: ప్రతి నాల్గవ నెల 6 కొబ్బరికాయలను స్వచ్ఛమైన నీటిలో వేయండి.